అహ్మదాబాద్ వేదికగా గుజరాత్ అలాగే ఢిల్లీ జట్లు తలపడగా సొంత గడ్డపై గుజరాత్ జట్టు ఘోర పరాజయాన్ని చవిచూసింది. ఇప్పటి వరకు ఐపీఎల్లో ఇంతకన్నా చెత్త రికార్డు, ఇంతకన్నా అత్యల్పమైన స్కోరు బహుశా లేదేమో అనిపించినట్టుగా ఉంది. 89 పరుగులు మాత్రమే చేసి ఢిల్లీకి అత్యంత తక్కువ లక్ష్యం ఇచ్చింది. ఇక మ్యాచ్ అద్భుతంగా గెలిచిన తర్వాత, అంటే 6 వికెట్ల తేడాతో గెలిచిన రిషబ్ పంత్ అంటే ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు కెప్టెన్ ఏమన్నాడో ఒకసారి తెలుసుకుందాం. ఈరోజు మాకు మేమే ఎంతో ఆనందంగా సంతృప్తిగా ఆడామని అనిపించింది. ఎన్నో విషయాలను ఈరోజు మేము నేర్చుకున్నాం, ఎన్నో విషయాలు మాకు సంతృప్తి కలిగించాయి. అయితే మేము ఈరోజు మ్యాచ్ ప్రారంభమయ్యే దగ్గర నుంచి మ్యాచ్ ప్రారంభమైన పూర్తయిపోయిన తర్వాత కూడా మేము ఒకళ్ళ గురించే మాట్లాడుకుంటూ వచ్చాము, అదే బౌలర్లు. ఒక మాటలో చెప్పాలంటే ఈరోజు మా జట్టు బౌలర్లందరూ కూడా ఛాంపియన్స్ అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఎందుకనంటే ఇది వాళ్ళ జీవితంలో, వాళ్ళ క్రికెట్ కెరియర్లోనే ఒక బెస్ట్ పర్ఫార్మెన్స్ అనేది నాకు అనిపించింది. అయితే ఒకళ్ళు ఇంప్రూవ్ అవ్వాలి, ఇంకొకళ్ళు ఇంప్రూవ్ అవ్వక్కర్లేదు అని నేనేమీ చెప్పను. అందరూ బాగా ఆడారు, అందరిలోనూ కొన్ని కొన్ని తప్పులున్నాయి. అవి వాళ్ళు సరిదిద్దుకుంటే ముందు ముందు అద్భుతాలను సృష్టించగలమన్న నమ్మకం మాకుంది. అయితే నేను ఒక్కటే విషయాన్ని చెప్పాలనుకున్నాను. మేము డ్రెస్సింగ్ రూమ్లో ఒకటే ఆలోచన చేస్తూ వచ్చాం, ఎంత తొందరగా గుజరాత్ జట్టు ఆటగాళ్ళని పెవిలియన్కి పంపిస్తామో మనం అంత తొందరగా ఈ మ్యాచ్ గెలిచినట్టు అని అనుకున్నాం. కానీ ఆ విషయాన్ని మేము తూచా తప్పకుండా పాటించడం నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. రీహాబిలిటేషన్ సెంటర్లో ఉన్నప్పుడు కూడా నేను ఇదే టెక్నిక్ని ఫాలో అవుదాం అనుకున్నాను. అయితే ఈరోజు హీరో ఎవరైనా ఉన్నారు అంటే ఖచ్చితంగా ముఖేష్ కుమార్. తను చాలా అద్భుతంగా ఆడాడు. చాలా తక్కువ పరుగులిచ్చి ప్రత్యర్థి జట్టు వికెట్లు చాలా ఎక్కువగా తీసి వాళ్ళని ఒత్తిడిలోకి నెట్టేశాడు. అతనికి ఖచ్చితంగా టీమిండియాలో చోటు పటిష్టంగా మారుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అయితే ఇక మేము గతంలో పాయింట్స్ని చాలా ఎక్కువగా కోల్పోయాం, కానీ ఇప్పుడు మళ్ళీ దాన్ని తిరిగి పుంజుకున్నాం. అహ్మదాబాద్ వేదికగా జరిగిన ఈ మ్యాచ్ చాలా ఆనందంగా అనిపించింది. ఎంతో ప్రేమని, అభిమానాన్ని, అలాగే గెలుస్తామన్న ఒక నమ్మకాన్ని ఇక్కడున్న అభిమానులు, ప్రేక్షకులు వాళ్ళ ఒక మద్దతు ద్వారా తెలిపారు. మేము ఇక ఈ మైదానంలో ఎన్నో విషయాలు నేర్చుకోవాలని, ఎన్నో గెలుపులు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ పంత్ పేర్కొన్నాడు.